హలో అండి, బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఈరోజు మా ఇంట్లో కూర వంకాయ పచ్చి బఠానీ కూర చేస్తున్నా. దానికి కావాల్సినవి వంకాయలు, పచ్చి బఠానీలు, అల్లం వెల్లుల్లిపాయి, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు. వంకాయ బఠానీ కూరకి కావాల్సినవి. ముందుగా బఠానీలు ఉడకపెట్టుకుందాం. కుక్కర్లో వేసేసుకుని శుభ్రంగా కడిగేసి పెట్టుకుందాం పొయ్యి మీద. కుక్కర్ మూత పెట్టేసుకుని రెండు విజిల్లు వస్తే సరిపోతాయి. ఈ బఠానీలు ఉడికేలోపు వంకాయ ముక్కలు కూడా కోసుకుందాం. వంకాయలు కోసుకునేటప్పుడు నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసుకుందాం, వంకాయలు కండ్రెక్కకుండా ఉంటాయి. వంకాయలు ముక్కలు కోసుకుంటున్నానండి. ఈ పుచ్చులు ఉన్నాయి, చూసుకొని కోసుకోవాలి. ఉల్లిపాయలు కట్ చేసుకున్నానండి. పచ్చిమిర్చి కూడా కోస్తున్నా. కొంచెం కారంగానే ఉన్నాయి పచ్చిమిరపకాయలు, అందుకే రెండు కాయలు కోసుకుంటున్నా. వంకాయల ముక్కలు కోసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ చేసి పెట్టుకున్నా. నీళ్ళు కూడా ఉడికిపోయినాయి. ఈ కూర వండుకుందాం. ముందుగా బాండీ పెట్టుకున్నాను, నూనె పోసుకుంటున్నా కూరకు సరిపడా. ఒక ఎండుమిరపకాయ, కొన్ని ఆవాలు, జీలకర్ర, దినుసులు వేగినాయి. ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు వేసేస్తున్నా ఉల్లిపాయల్లోనే, తొందరగా మగ్గుతాయి. పసుపు, కొంచెం పసుపు వేస్తున్నా. అల్లం వెల్లుల్లిపాయల పేస్టు ఒక స్పూన్ ఉంటుంది, ఇది కూడా వేసుకుందాం పచ్చివాసన పోయేదాకా. ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేగిపోయినాయి, వంకాయ ముక్కలు వేసేసుకుంటున్నా. సార్ తిప్పేసుకుందాం కలిసేదాకా. ఒక ఐదు నిమిషాలు మూత పెడదాం, మగ్గుద్ది. మూత పెట్టేసుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాలు ఇట్లా మగ్గనిద్దాం. ఈ వంకాయ ముక్కలు మగ్గిపోయినాయి అండి. బఠానీలు వేసుకుందాం. ఇవాళ వీడియో స్టార్ట్ చేసిన కాడ నుంచి ట్రాక్టర్ సౌండ్ ఎక్కువైపోయింది. రోడ్డు ట్రాక్టర్లు ఎక్కువగా వెళ్తున్నాయి, ఆపాపు తీయాల్సి వస్తుంది. బఠానీలు వేసేసుకున్నా. ఒకసారి కలుపుకుని కారం కూడా వేసేద్దాం. కారం కారం వేసేసుకున్నాం కదా. ఇది పచ్చి కొబ్బరి కొంచెం పేస్ట్ చేసుకుని వేస్తున్నా. వంకాయ కూరకి పచ్చి కొబ్బరి వేసుకుంటే బాగుండిద్ది. కలుపుకుందాం. అంటే కలిపాక కొంచెం నీళ్ళు పోసుకుందాం. కొంచెం నీళ్ళు, మనకి రైస్తో తినేంత కొంచెం గ్రేవీ వచ్చిద్ది. నీళ్ళు పోసుకుంటే కొంచెం ఉడకనిద్దాం. నీళ్ళు పోసుకున్నాం కదా, ఒక ఐదు నిమిషాలు అట్లా ఉడకనిద్దాం. మూత పెట్టేద్దాం.
వంకాయ కూర అయిపోవచ్చింది కదండి. నేను మీల్ మేకర్ పులావ్ కూడా చేస్తున్నా. దానికి కావాల్సినవి మిల్ మేకర్లు నానబెట్టి పెట్టుకున్న ఒక అరగంట అవుతుంది. దానికి పుదీనా, కొత్తిమీర, రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఇవి పలావ్ దినుసులు, కొన్ని పచ్చి బఠానీలు. కూర చూసుకుందాం ఒకసారి. అయిపోవచ్చింది. ఇంకా మసాలాలు ఏం అక్కర్లేదు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాం కదా, బాగానే ఉంటుంది. కావాలంటే వేసుకోవచ్చు. వంకాయతో బోల్డ్ వెరైటీలు ఉన్నాయి. పచ్చెనపప్పు వేసి వండొచ్చు. చికెను వంకాయ అయితే చాలా బాగుండిద్దండి. ఉప్పు కొంచెం తక్కువైంది, వేసుకుంటా. కొంచెం ఉప్పు సరిపోలేదు. కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేయొచ్చు. ఇంకా కరివేపాకు వేసుకుంటున్నా. కొత్తిమీర కన్నా ఎక్కువ నేను కరివేపాకు ఎక్కువ వాడతాను. పచ్చాకిచ్చి వంటలు అయితే ఏది చేసి పెట్టట్లేదండి ఛానల్లో. ఇంట్లో నేను ఏది వండుకుంటానో అదే పెడుతున్నా. అంటే రావని కాదు మీకు, నేను ఏది ఎలా వండుకుంటున్నానో, నేను ఎలా వండుతానో మీరు చూడాలని వండుతున్నాను. మిల్ మేకర్ పల్వా చేసుకుందాం. నేను కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్ పెట్టుకున్నా, నూనె పోసుకుందాం. కొంచెం నూనె నూనె వేడి పడింది కదా, పల్వా దినుసులు, లవంగాలు, చెక్క, సాజీరా, యాలక్కాయలు, పల్వా మొగ్గ వేగాలి. కొంచెం ఎర్రగా అయితే మంచి వాసన వస్తాయి. దినుసులు వేగిని ఉల్లిపాయలు వేసుకుందాం. ఇది సింపుల్గానే అయిపోయిద్ది. ఇవన్నీ వేపుకుని కుక్కర్ విజిల్ ఒక విజిల్ వస్తే సరిపోయిద్ది.
ఈరోజు కొంచెం వేడిగా ఏమన్నా తినాలనిపించిందండి, అందుకే మీల్ మేకర్ పులావ్ చేసుకుంటున్నా. గొంతంతా కొంచెం నొప్పిగా ఉంది. టమాటా ముక్కలు, ఉప్పు, కొంచెం టమాటా ముక్కలు తొందరగా మగ్గిపోతాయి ఉప్పు ఇప్పుడే వేసుకుంటే. బఠానీలు ఉడకబెట్టుకున్న, కొత్తిమీర, పుదీనా, దీంట్లో కొంచెం పసుపు వేసుకున్నాం. పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు కలిసేదాకా తిప్పుకున్నాం. మిల్ మేకర్లు ముందే నానబెట్టుకున్నాను కదా, నానిపోయినాయి. లేదంటే కొంచెం వేడి నీళ్ళు పోసినా తొందరగా నానుతాయి. శుభ్రం కడిగేసుకున్న వీటిల్ని పిండేసి వేసుకుందాం. అన్నీ కలిసేటట్టు తిప్పుకుందాం. ఇటువరకు ఎక్కువ దమ్ బిర్యానీలు బిర్యానీలు అన్నీ రానప్పుడు ఎక్కువ మిల్ మేకర్లతోనే పలవా చేసుకునేవాళ్ళు. మిల్ మేకర్ వంకాయ కూర, మిల్ మేకర్తో టమాటా, ఈ ఆరోగ్యానికి కూడా చాలా మంచిదంట. మేము కూడా ఎక్కువే వాడుకుంటాం. కొంచెం కారం తక్కువే వేసుకుంటున్నా, పచ్చిమిరపకాయలు ఉన్నాయి కాబట్టి సరిపోయిద్ది. ఇలా చేసి చిన్నపిల్లలకు కూడా పెట్టవచ్చు, వాళ్ళు ఇష్టంగా తింటారు. వాళ్ళకి ఇంకా మిల్ మేకర్లు పెడితే మంచిదే. వేగింది. దీంట్లో కొంచెం పెరుగేసుకుందాం. పెరుగు ఎక్కువ అక్కర్లేదు, నేను చేసేది తక్కువే, అందుకే రెండు స్పూన్లు వేసుకుంటున్నా.
ఇలా ఇలా ఒక ఐదు నిమిషాలు తిప్పుకొని ఆపేసి రైస్ వేసేసుకుందాం. రైస్ వేసుకున్నాం అండి. అవన్నీ మగ్గిపోయినాయి మిల్ మేకర్లు అవన్నీ. నేను ముందే కడిగి పెట్టుకున్నా బియ్యాన్ని. ఈ హాఫ్ కేజీ ఉంటాయి. బియ్యం వేసేసుకున్నాం కదా, తిప్పేసుకుని నీళ్ళు పోసుకుందాం. కుక్కర్ ఒక విజిల్ చాలు, ఒక విజిల్ సరిపోయిద్ది. ఇవాళ వీడియో మొదలు పెట్టిన కానించండి ట్రాక్టర్లు ఎప్పుడు వాడని గేదెలు కూడా బాగా అడుగుతున్నాయి. అయిపోయింది, నీళ్ళు పోసుకున్నాం. నీళ్ళు పల్లెటూరు అన్నాను కదండి, ఇక్కడ వరి పొలాలు ఎక్కువ ఉంటాయి. అవి కుప్పలు కూడా నూరుతున్నారు, అయ్యే ట్రాక్టర్ సౌండ్లు. రోడ్డు పక్కన గేదెలు వెళ్తున్నాయి, అవి కూడా ఎక్కువ. ఇవాళ బాగా శబ్దాలు ఎక్కువైపోయినాయి. అయిపోయిందండి, అంతే. మూత పెట్టేసుకుని ఒక విజిల్ రానిద్దాం, సరిపోయిద్ది. ఉప్పు కూడా ముందే వేసుకున్నాం కాబట్టి సరిపోయింది. ఇక మూత పెట్టేసుకుంటున్నా, అంతేనండి. ఒక విజిల్ వస్తే సరిపోయిద్ది. ఇంకా మిల్ మేకర్ల పల్వాకి కొంచెం పెరుగు చట్నీ చేసుకుంటున్నానండి. కొంచెం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు తీసుకున్నా, కొంచెం సాల్ట్, దాంట్లోనే కొంచెం పెరుగు, కొంచెం నీళ్ళు పోసుకుందాం. ఇది చిక్కగా ఉండక్కర్లేదు. పలావ్కి ఇంకా కూరలు ఏం అక్కర్లేదండి, ఉట్టిదైనా తినేయొచ్చు. కొంచెం పెరుగు చట్నీ ఉంటే బాగుండిద్ది. అయిపోయింది పలావ్ కూడా అయిపోయింది. విజిల్ వచ్చింది, ప్రెషర్ పోయిన తర్వాత తీసేసుకుందాం. అయిపోయింది మిల్ మేకర్ పలావ్ అయిపోయిందండి, చాలా బాగుండిద్ది. దాంట్లోకి పెరుగు చట్నీ.
వంకాయ బటాని కూర అంతేనండి. ఈరోజు మా ఇంట్లో వంటలు రెడీ అయిపోయినాయి.